నమస్తే అండి. MVR group of small scale యూనిట్స్లోని ఒక యూనిట్ వృత్తిబడి. ఈ వృత్తిబడిలో స్వచ్ఛంద సంస్థల ద్వారా మీకు ఉచితంగా టైలరింగ్ శిక్షణ అనేది నేర్పిస్తారు. మినిమం 25 మంది నుంచి 30 మంది గ్రూపుగా ఉంటే మీకు టైలరింగ్ అనేది నేర్పిస్తారు. అది మీకు జిల్లాల వారీగా ఏపీ, తెలంగాణ ఎక్కడైనా గ్రూపుగా ఉంటే నేర్పిస్తారు. అలాగే మీకు సారీ పెట్టికోట్స్, నైటీలు, బ్లౌజ్ కటింగ్స్ అన్నీ నేర్పిస్తారు. టీచర్ కూడా మీ దగ్గరలో ఉన్న ప్రాంతంలోంచే వచ్చి నేర్పిస్తూ ఉంటారు. అలాగే నేర్చుకున్న తర్వాత కూడా మీకు సర్టిఫికేట్స్ ఈ స్వచ్ఛంద ద్వారా మన ఎంవీఆర్ గ్రూప్ నుంచి మీకు సర్టిఫికేట్స్ అనేది ఇస్తారు. అలాగే భర్త లేని వాళ్ళకి, వికలాంగులకి, నిరక్షరాస్యులకి మిషనరీ కూడా అనేది ఈ సంస్థ నుంచి మీకు ఈ మిషన్ నుంచి మీరు మన సంస్థ నుంచి కూడా మీకు ఉపాధి అనేది పొందవచ్చు. అలాగే జిల్లాల వారీగా కూడా వర్క్ అనేది తీసుకొని ఇంటి దగ్గరే ఉండి వర్క్ చేసుకొని అనేది సంస్థకి అనేది పంపిస్తున్నారు. నైటీలు, టాప్స్, సారీ పెట్టికోట్స్ అవి కుట్టి ఈ సంస్థకు అనేది మీరు పంపించవచ్చు. అలాగే నెలకు తగ్గ ఆదాయం పొందవచ్చు.
mvr works నుంచి మాకు ఉపాధి కల్పించారు. వాళ్ళు మాకు వర్క్ పంపించారు. Thank you MVR.
Hello, hi అండి, అందరికీ నమస్కారం అండి. నేను నడిపూడి పెనుగొండ మండలం నుంచి మాట్లాడుతున్నాను.